రాష్ట్రమంతటా ప్రభుత్వం ఇసుక ఉచితంగా అందజేస్తోంది. గుత్తేదారు తవ్వకాలు, లోడింగ్కు అయిన ఖర్చు మాత్రమే వినియోగదారు చెల్లించాలి. అయినా సరే ఇసుక సరఫరాపై ప్రజలు పూర్తి స్థాయిలో సంతృప్తి వ్యక్తం చేయటం లేదు. రీచ్లు, స్టాక్ పాయింట్ల నుంచి ఇసుక తీసుకెళ్లిన వారికి ఫోన్లు చేస్తే అరవై శాతం మంది మాత్రమే బాగుందని చెప్తున్నారు. మిగిలిన వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇతర పథకాలపై ప్రజల నుంచి ఎనభై నుంచి తొంభై శాతం వరకు సంతృప్తి స్థాయి వ్యక్తమవుతోంది. ఉచిత ఇసుకపై ఇటీవల జరిపిన ప్రజాభిప్రాయ సేకరణలో రాష్ట్ర వ్యాప్తంగా సగటున నలభై శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో గనుల శాఖ సంచాలకుల కార్యాలయం నుంచి ఉన్నతాధికారుల్ని శుక్రవారం నుంచి వివిధ జిల్లాలకు పంపించి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోందని పరిశీలన చేయిస్తున్నారు. ఇసుక సరఫరాలో కొన్ని అంశాల పట్ల ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు పరిశీలనలో తేలింది. మొన్నటి వరకు ఓ వ్యక్తి ఎన్ని లోడ్లైనా ఇసుక తీసుకెళ్లేందుకు అవకాశం ఉండేది. ఆధార్ నెంబర్ చెప్తే సరిపోయేది. ఇటీవల గనుల శాఖ కొత్త నిబంధన తెచ్చింది. ఓ వ్యక్తి నెలకు ఒక్క లోడు ఇసుక మాత్రమే తీసుకెళ్లాలంటూ రూల్ పెట్టింది. ఆధార్ లింకున్న ఫోన్ నంబర్కు ఓటీపీ వస్తుంది. అది చెప్తేనే ఇసుక లోడ్ చేస్తారు. అంటే ఓ లారీ ఇసుక తీసుకెళ్లిన వినియోగదారు మరో లారీ ఇసుక కావాలంటే నెల రోజులు ఆగాల్సి వస్తోంది. దీనిపై అభ్యంతరాలు రావడంతో వారానికి ఒక లోడు అని మార్చారు. ఇందులోనూ ఇబ్బందులు తప్పటం లేదు. సాధారణంగా వినియోగదారుడు చెప్తే లారీ డ్రైవర్ రీచ్కు వెళ్లి ఇసుక లోడ్ చేసుకొస్తారు. ఆ సమయంలో లారీ డ్రైవర్ది లేదా అతని కుటుంబ సభ్యుల ఆధార్ నెంబర్ చెప్తున్నారు. దీనివల్ల ఆ డ్రైవర్ మూడు నాలుగు ట్రిప్పుల ఇసుక తీసుకెళ్లాక మళ్లీ వారం ఆగాల్సి వస్తోంది. కొందరు వినియోగదారులు ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చినప్పుడు ఆప్షన్లు సక్రమంగా ఇవ్వకపోవటం వల్ల కూడా అసంతృప్తిగా ఉన్నవారు ఎక్కువగా ఉన్నట్లు నమోదవుతోంది. కొన్ని జిల్లాల్లో పడవ ర్యాంపుల రీచ్లు, స్టాక్ పాయింట్ల వద్ద ప్రభుత్వం నిర్దేశించిన ధర కంటే ఎక్కువ వసూళ్లు చేస్తున్నారనే అభియోగాలు ఉన్నాయి. తవ్వకాలు, నిర్వహణ ఖర్చు, స్టాక్ పాయింట్కు ఇసుక తెచ్చినందుకైన రవాణా ఖర్చు కలిపి టన్ను మూడు వందల నలభై రూపాయలకు విక్రయించాలని అధికారులు ప్రకటిస్తే గుత్తేదారు మాత్రం నాలుగు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. గోదావరి జిల్లాల్లో టన్నుకు వంద రూపాయల వరకు అదనంగా తీసుకుంటున్నారు. దీంతో గుత్తేదారులు అధిక ధరలకు ఇసుక విక్రయిస్తున్నారనే ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. వర్షాకాలం అవసరాల దృష్ట్యా వివిధ ప్రాంతాల్లో ఇసుక నిల్వ చేశారు. రీచ్ నుంచి అక్కడికి ఇసుక రవాణా చేసినందుకు అయిన ఖర్చును వినియోగదారుల నుంచే వసూలు చేయాలి. అయితే వినియోగదారులు మాత్రం ఉచిత ఇసుకే కదా, ఇంత ధర ఏమిటని అదనంగా వసూలు చేస్తున్నారని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.